U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా వచ్చే ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ జెండా మరల ఎగురుతుందా లేదా, ప్రస్తుతం అంతా స్పందించడానికి విజయవాడ ప్రజల నుంచి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాల ముందు సాగుతున్న మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, లోకేష్ గారు ఎన్నికల సంకారాన్ని పూరించారు. మీ పార్టీ పైన, మీ పార్టీ ఎమ్మెల్యేల పైన కూడా చాలా ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికలకు సంబంధించి సైకోని ఇంటికి పంపిస్తారు.
సైకోని ఇంటికి పంపిస్తాడో లేదో కానీ ఆ ఉత్తర కుమారుడికి ముందు అసలు రాజకీయం అంటే ఏంటి, ప్రజలంటే ఏంటి, పరిపాలన అంటే ఏంటి, జనానికి మరణానికి తేడా ఏంటి, ఇది ముందు తెలుసుకోమనండి. తర్వాత ఒక నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను అని అంటే కనీసం ఆ నియోజకవర్గం పేరైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నియోజకవర్గ పేరు బట్టి పట్టుకొని వెళ్ళమనండి ఆ ఉత్తర కుమారుణ్ణి. వీళ్ళు సైకోలు గీకోలు అంటే అయిపోదు. వీడెంత పెద్ద నాయకుడో అందరికీ తెలుసు. దొడ్డిదారులో ఎమ్మెల్సీ అయిపోయి రెండు శాఖల మంత్రి పదవులు తీసేసుకునే మాత్రాన నాయకులు అయిపోరండి. జనాలకి జనాల చేత ఎన్నుకోబడి జనాల్లోన సుదీర్ఘ పాదయాత్ర చేసి అడుగడుగున జనాల కష్టాలను తెలుసుకొని, ప్రజల కష్టాలు తెలుసుకొని, ప్రజల కష్టాలకి ఏ రకంగా నేను పని చేస్తే వాళ్ళ కష్టం తీరుతుంది అని ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పిల్ల పిచ్చుకలన్నీ వచ్చి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే అయిపోదు. ఈరోజు ఎవరైతే నిరుద్యోగానికి ఉన్నారో నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పినా వాళ్ళ నాన్న ఏం చేశారు? నిరుద్యోగ భృతి ఆ కొడుకు ఒక ఎమ్మెల్సీ పదవి వేయించుకొని రెండు శాఖలు ఆయనకి మంత్రి ఇచ్చుకొని అక్కడ చేసుకున్నాడు ఆయన నిరుద్యోగం. అంతేగాని ఆంధ్రప్రదేశ్లోన చదువుకున్న విద్యార్థులకు ఎవరికి నిరుద్యోగం అన్నది ఈయన వల్ల తేరల. తర్వాత చదువుల విషయంలో కూడా పిల్లలకి ఏదైతే మన రాజశేఖర్ రెడ్డి గారు దివంగత నేత, ఆయన ఎన్నో లక్షల మంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి కొన్ని లక్షల మంది పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చేశారు, అదర్ స్టేట్స్ వెళ్ళి స్థిరపడ్డారు అంటే అది కేవలం రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం. ఈరోజు మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఈరోజు మైనార్టీలో ఎంతోమంది పిల్లలు ఈరోజు విద్యావంతులయ్యి అదర్ కంట్రీస్కి వెళ్ళి స్థిరపడ్డారు అని అంటే అది రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యం. కనీసం ఒక పెద్ద ఆయన ఒక దారిని మనకేశాడు, ఆ దారిని మనం కంటిన్యూ చేద్దాము, ఆ దారిలోన ప్రజలకి మంచి చేద్దామన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా వీళ్ళు గద్దె ఎక్కిన తర్వాత ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అన్న ఒక కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లకుండా, తీసుకెళ్ళినా కానీ ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో వాటికి ఒక్క రూపాయి కూడా చెల్లించకున్నా పిల్లలు చదువుల్ని అంధకారంలోకి తోసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు విద్యకి కానీ, వైద్యానికి కానీ, సొంతింటి కలకు కానీ, అలాగే సంక్షేమంలో కానీ ఎవ్వరికి ఏ ఒక్క రూపాయి అందనివ్వకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు, లోకేష్. ఇంత దోపిడీ చేసేసి ఆయన మంత్రివర్గం, ఆయనకి సంబంధించిన నాయకులు మాత్రమే ఎదిగారు తప్పితే కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవ్వరూ వీళ్ళ నుంచి లబ్ధి పొందింది లేదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందింది లేదు.
మీ పార్టీ అధినేత మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థులను ఖరారు చేస్తూ రాకెట్ వేగంగా ముందుకు తీసుకుపోతున్నారు. అవతల అభ్యర్థులు ఎవరో తెలియదు, పొత్తులు ఉంటాయో లేవో కూడా ఇంకా క్లార్ క్లారిఫై కూడా లేదు. ఎన్నికలైతే దగ్గరలో రెండు నెలలు ఉన్నాయి. ఏం చెప్తారమ్మా మరి ప్రత్యర్థులు?
ఏ సీట్లు కొట్లాట, సీట్లు కొట్లాట కొట్టుకోవడమే వాళ్ళ పని. మేము గెలిచిన దగ్గర నుంచి ఏదో కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకు వెళ్తున్నాము, ఆరోగ్యశ్రీ ద్వారా, ఆరోగ్య ఆంధ్ర ద్వారా వెళ్తున్నాము, అలాగే why not why one seventy five నినాదంతో వెళ్తున్నాము, జగనన్నే మళ్ళీ ఎందుకు కావాలన్న నినాదంతో వెళ్తున్నాము, why not one seventy five అన్న నినాదంతో వెళ్తున్నాము. ప్రతి ఒక్క నినాదంతో మేము ప్రజల వద్దనే ఉంటున్నాము. ఏ ఒక్క సంక్షేమ పథకం మేము రిలీజ్ చేసినా ప్రజల వద్ద, ప్రజల మధ్యలోనే మీటింగ్ పెట్టి ప్రజల్లోనే ఆ చెక్కులు మేము అందజేస్తున్నాము. ఆఫీస్ అధికారులే కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులే కానివ్వండి, నిత్యం ప్రజల్లో ఉండాలి. గడప గడపకి మన ప్రభుత్వం అన్న కాన్సెప్ట్లో ప్రతి ఒక్క గడపని కొండ చివరిలో ఉన్న ఇంటిని కూడా టచ్ చేసిన ఘనత ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ ఒక్కరు ఉన్నా కానీ ఏ ఒక్కరు కొండ చివరి వరకు వెళ్ళింది దాఖలాలు ఏనాడు లేవు. కానీ గడప గడప కాన్సెప్ట్ ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెట్టారో ప్రతి ఒక్క గడపకి మేము వెళ్ళటం జరిగింది. అక్కడ సంక్షేమం మీకు అందుతుందా, టెక్నికల్ ఇష్యూస్ వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా, లేకపోతే అభివృద్ధిలోన మీకు ఏమైనా కొండ ప్రాంతాల అభివృద్ధి మీకు ఏమైనా అవ్వాలా, లేకపోతే వాటర్ ఫెసిలిటీ ఏమైనా మీకు లోపం ఉందా, డ్రైనేజీ లోపం ఉందా, ప్రతి ఒక్కటి కనుక్కొని త్వరితగతిలో పూర్తి చేసే విధంగా ఈరోజు మా గవర్నమెంట్ అన్నది ప్రజల్లో నుంచి వచ్చిన గవర్నమెంట్ కాబట్టి ప్రజల వద్దకే పాలన అన్న కాన్సెప్ట్లో మేము వెళ్తున్నాం. కానీ వీళ్ళు ఇంతవరకు ప్రజల ముందుకి వీడు క్యాండిడేటు అని చెప్పుకునే పరిస్థితుల్లో లేరు. ఇంకా పొత్తుల కోసం ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీలో డేక్కొని ఢిల్లీలో ఇంకా పాకులాడుతున్నారు. సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గానే కొడుతుంది, పందులు గుంపుగా వస్తాయి, ఏమీ చేయలేవు.
vijayawada నగరానికి సంబంధించి గతంలో మేయర్ ఎవరో కూడా తెలియని పరిస్థితి. కానీ ఈరోజు నిరంతరం కూడా ప్రజలు అందుబాటులో ఉంటున్నారు. డివిజన్ సంబంధించి అక్కడైనా సమస్యలు ఉంటే అక్కడక్కడ అధికారుల చేత పరిష్కరిస్తున్నారు. ఉత్తమ అవార్డులు కూడా మీ యొక్క అధీనంలో వస్తున్నాయి. ఇటువంటి ప్రతిష్టాత్మకమైన కుర్చీలో మిమ్మల్ని కూర్చోపెట్టడం ముఖ్యమంత్రి గురించి.
ఈరోజు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ దగ్గర నుంచి మన పార్లమెంట్లోన యుద్ధం జరుగుతూనే ఉంది థర్టీ త్రీ పర్సెంట్ కోసం. గౌరవ ప్రధానమంత్రి గారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ను శాంక్షన్ చేసినా కానీ ఇంతవరకు ఇంప్లిమెంట్ అన్నది అది జరగల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ల ముందు ఆయన ఎలాంటి హామీ ఇవ్వకుండానే ఆయన గెలవంగానే ఇటు పంచాయతీలో కానీ, ఇటు కార్పొరేషన్లో కానీ, ఇటు చైర్మన్ పదవిలో కానీ ఏ ఒకటి తీసుకున్నా, డైరెక్టర్లు తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మహిళా ఉద్ధరణ కోసం ఏర్పడిన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఈరోజు మహిళలు ఇంతమంది వంటగదుల్లో నుంచి బయటకు వచ్చి పాలన నిర్వహిస్తున్నాము, చైర్మన్లుగా, డైరెక్టర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్సీలుగా, అలాగే జెడ్పీ చైర్పర్సన్లుగా, అలాగే మేయర్లుగా, కార్పొరేటర్లుగా, డిప్యూటీ మేయర్లుగా ఇంతమంది మహిళలు బయటకు వచ్చినారు అని అంటే మహిళలకి ఏ రకమైన విలువనిస్తున్నారు ఈ గవర్నమెంటు. అలాగే సంక్షేమంలో కూడా ఇంటి పెద్దగా కూడా ఈరోజు రేషన్ కార్డులో మహిళను పెట్టడం జరుగుతుంది. ఈరోజు సొంతింటికి ఒక మహిళే దానికి అధికారిగా పెట్టడం జరుగుతుంది. ఇన్ని రకాలుగా సంక్షేమ పథకాలు కూడా మహిళలకి చేదోడు అని, ఆసరా అని, చేయూత అని ఇన్ని రకాలుగా వీళ్ళకి అందజేసి వీళ్ళకి ఆర్థిక భరోసా కల్పించడం జరుగుతుంది. ఇన్ని రకాలుగా మహిళల్ని ప్రోత్సహించి మహిళల్ని ముందుకు తీసుకొచ్చి మహిళలకంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా ఈ గవర్నమెంట్ అన్నది ఉంది. అలాగే పాలనలో కూడా మాకు అన్ని రకాలుగా ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ కని విని ఎరుగని విధంగా ఇన్ని లక్షల కోట్లతోటి మేము పనులు చేస్తున్నాము, వేల కోట్లతో వందల కోట్లతో మేము పనులు చేస్తున్నాము అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం. గత ఐదేళ్ల కాలంలోన ఇదే టీడీపీలోన ఇదే ఎమ్మెల్యేలు, ఇదే ఎం మేయరు, ఇదే ఎమ్మెల్సీలు, ఇదే కార్పొరేటర్లు వాళ్ళు ఏందే కదా ఇది. ఐదేళ్లలో జరగని అభివృద్ధి ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? ఈ ఐదేళ్ళు ఎందుకు జరుగుతుంది? మీకు డివిజన్ వారీగా అరవై నాలుగు డివిజన్లోన గత ఐదేళ్ల కాలంలో ఎంత డెవలప్మెంట్ జరిగింది, ఈ ఐదేళ్ల కాలం ఎంత డెవలప్మెంట్ జరిగింది అన్నది కూడా నగరపాలక సంస్థ ద్వారా అందజేయమంటే నేను అందజేయగలను. అంత గంటాపదంగా మేము ఎందుకు చెప్పగలుగుతున్నాము అని అంటే మాకు మా జగనన్న మాకు అందించిన లబ్ధి అది. అన్ని రకాలుగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ అన్ని రకాల నిధులు మాకు అందజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజు మంచోడైతే కిందన ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పరిపాలన అన్నది శుభ్రంగా జరుగుతుంది. కానీ పైన బకాసురులు లాంటి వాళ్ళు, జలగల్ లాంటి వాళ్ళు కూర్చుంటే కిందన పరిపాలన కూడా అంతే హీనంగా ఉంటుంది అన్న చెప్పడానికి గత ఐదేళ్ల కాలం ఈ ఐదేళ్ల కాలం వేరియేషన్ చూసుకుంటే విజయవాడ నగరమే మచ్చుతునకని నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి మేడం, ఈరోజు విజయవాడ అనేక సర్వేల్లో కూడా మూడు స్థానాలు వైసీపీ గెలుస్తుందంటూ ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవైపు యువ నాయకులు అవినాష్ గారు కానీ, వెల్లంపల్లి ఆసిఫ్ గారు కూడా ప్రజల్లో నిరంతరం తిరుగుతున్నారు. అంటే ఏంటి అంత కాన్ఫిడెన్స్గా సర్వేలన్నీ కూడా మీ పార్టీకే మొగ్గు చూపడం కారణం?
పరిపాలన నేను ఇంతవరకు చెప్తుంది అదే పరిపాలన. పరిపాలనే మా పరిపాలన చూసి, మా సంక్షేమాన్ని చూసి, మా అభివృద్ధిని చూసి నా వల్ల మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అని ఇండియాలో ఎవరైనా చెప్పగలరా? అలా చెప్పగల ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నా పరిపాలన చూసి, నా సంక్షేమాన్ని చూసి ఓటేయండి, నేను ప్రజల్ని భగవంతుడినే నమ్ముతున్నాను అని డైరెక్ట్గా చెప్తున్న వ్యక్తి. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వీళ్ళని నేను అభివృద్ధిలోకి తీసుకెళ్తాను అని చెప్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంత ఇన్ని రకాలుగా ఆయన ఓన్ చేసుకొని ఇంత చక్కని పరిపాలన అందజేస్తుంటే మరి ఆటోమేటిక్గా మన గెలుపు అన్నది తథ్యం. ఎవరు ఎన్ని తాటాకు చప్పుళ్ళు చేసినా, ఎన్ని గంభీరాలు పలికినా చివరికి గెలిచేది సత్యమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు. Hundred percent Y S R C P Vijayawada Y S R C P అడ్డా మూడు నియోజకవర్గాలు విజయకేతనం ఎగరవేస్తున్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి నాని గారిని కూడా విజయకేతనం ఎగరవేస్తామని గంటాపదంగా తెలియజేయగలుగుతున్నాం. ఎందుకంటే మేము ప్రజలకు అన్నీ చేసి పెడుతున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటున్నాము కాబట్టి మాకు ఆ ధైర్యము, ఆ నమ్మకము. మేము అందుకే రోజు ప్రజల్లోకి వెళ్తున్నాము, రోజు మీకు ఏం చేశామమ్మా అని చెప్పగలుగుతున్నాము, అడగగలుగుతున్నాము. రేపు రానివ్వండి, రేపటి రోజున వెళ్తారు, చాలామంది బయలుదేరతారు, కళ్ళబుల్లి మాటలు చెప్తారు, మంచి మంచి మాటలు చెప్తారు. ఎంతవరకు వాళ్ళకి చేతనవుద్దన్నది గతంలో చూసారు కాబట్టి ప్రజలు తగిన బుద్ధి ఓటు ద్వారా తెలియజేస్తారు.